ప్రస్తుతం Nambala Keshavarao యొక్క కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఆయనకి వదిన ఉన్నారు. ఆవిడతో ఒకసారి మాట్లాడదాం. అసలు మీకు పెళ్ళయ్యేసరికి కేశవరావు గారు ఎలా ఉండేవారు? ప్రస్తుతానికి హిందూ సాంప్రదాయ ప్రకారం కనీసం త- అంతిమ సంస్కరణలు కూడా చేసుకోలేని పరిస్థితిలో ఈరోజు ఉంది.
నాకు పెళ్ళయ్యేసరికి నాకు సెవెంటీ నైన్లో పెళ్ళయిందమ్మా. అప్పటికి ఆయన బీటెక్ కంప్లీట్ చేసి ఎంటెక్లో జాయిన్ అయ్యారు. చాలా జోవియల్గా మనిషి, ఎల్లప్పుడు చురుకుగా, ఉత్సాహంగా, ఎప్పుడు అంటే మంచి కబడ్డీ ప్లేయర్ కదా, మంచి ఫిజిక్ తోటి ఎప్పుడు కూడా పరిగెడుతున్నట్టుగానే మనిషి ఉండేవాడు. అలా అన్ని పనులు చేసేవాడు. పొలంలో అన్ని కష్టమైన పనులు, వాళ్ళ నాన్న వ్యవసాయం చేసేవాళ్ళు. ముఖ్యంగా ఇది వ్యవసాయ కుటుంబం కదా. సో ఆయన ఆ వ్యవసాయాన్ని చాలా ఇష్టంగా చేసేవాడు. ఆయనకి వ్యవసాయం అంటే కూడా చాలా ఇష్టం, చాలా ఇష్టంగా చేసేవాడు. మన మేమందరము కూడా ఒక దో నాకు బ్రదర్ ఇన్ లా అంటే మరిదైనప్పటికీ మేము అక్క చెల్లెల్లాగే భావం మాత్రం. ఆ విధంగా మేము చా చాలా మంచి మనిషి అమ్మ. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆ నాకున్న కొద్దిపాటి కాలంలో నాకు తెలిసింది ఏంటంటే, ఆయనకి నాకు ఇది బాగా ఉండాలి, నేను బాగా తయారవ్వాలి, నేను మంచి బట్టలు వేసుకోవాలి, ఇలాంటి కోరిక కూడా ఆయనకి ఎప్పుడూ ఉండేది కాదు. మా పెళ్ళిలో మొత్తం ఆయనే చూసుకున్నాడు. మా ఈయన ఎయిర్ ఫోర్స్లో అప్పుడు పనిచేస్తూ ఉండేవాళ్ళు మా హస్బెండ్. ఆయన వచ్చే లోపల ఈయనే మొత్తం ఇంట్లో ఉండేటువంటి పె పెళ్ళికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు, ఇంట్లో కుక్స్ దగ్గర నుంచి మేనేజ్ చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కేశవరావే చూసుకున్నారు. ఆ విధంగా ఆయన ఏంటంటే
కనీసం అంటే ఇప్పుడు నలభై ఏళ్ళు అయి ఉంటుంది చూడకుండా, చిన్నపిల్లల నుంచి మీ నుంచి చిన్నపిల్ల మీ పిల్లల వరకు అందరూ కూడా ఇప్పుడు చివరి చూపైనా చూసుకోవాలని చాలా వరకు
నలభై ఐదేళ్ళు అయిందమ్మా. చాలా చాలా బాధపడిపోతున్నారమ్మా మా పిల్లలందరూ కూడా. ఇదంతా చదివిన తర్వాత వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, మమ్మీ ఈ అల్లూరి సీతారామరాజు గురించి మనం ఈరోజు చరిత్రలో పాఠాల్లో చదువుతున్నాం కదా, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఆయన తప్పు చేశాడన్నారు, ఆయన మరి ఆయన కూడా అలాగే కాల్చి చంపారు, మరి భగత్ సింగ్ని కూడా అలాగే చేశారు, మరి వాళ్ళు కూడా అప్పుడు గవర్నమెంట్కి ప్రభుత్వానికి అగెనిస్ట్గా పనిచేశారు, అది వాళ్ళకు ఉన్నటువంటి ఆశయాల ప్రకారం వాళ్ళు చేసి ఉండొచ్చు. మా చిన్నాన్న కూడా అంతకన్నా తక్కువేమీ కాదు కదా, మా మామయ్య కూడా అంతకన్నా తక్కువేమీ కాదు కదా, అంత గొప్ప వ్యక్తిని మాకు ఈరోజే తెలిసింది, మేము ఇప్పుడే వింటున్నాము అన్నిటి ద్వారా. మాకు తెలుసు మా చిన్నాన్న ఎక్కడో ఉన్నాడు, ఇలాగ అయ్యి ఉన్నారు, ఇది జరుగుతుంది, అంతే ఇన్ఫర్మేషన్ తప్ప ఆయన ఇంత సర్వీస్ చేశాడు, ఇంత గొప్ప వ్యక్తి అనేది ఈరోజు మేము తెలుసుకుంటున్నాము. మరి అంత గొప్ప వ్యక్తిని ఈరోజు పాఠాల్లో చదువుకున్నంత సీతారామరాజు భగత్ సింగ్కి సమానమైన అలాంటి వ్యక్తి మా కుటుంబంలో మా రక్త సంబంధీకుడు, మేము ఒక్కసారి ఆయన కడసారి చూసుకుంటాము అని మా పిల్ల మనం మా మేనకోడళ్ళు, మా మే మా మా పిల్లలు, మా అందరూ కూడా మా కుటుంబంలో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ ఊరు వారందరికీ ఆయన ప్రియమైన వ్యక్తి. ఈ ఊరు వారందరూ కూడా అంత అమాయకంగా ఉండేవాడు కేశవరావు. ఆ రోజు వెళ్ళిపోయాడు, వీళ్ళందరూ చూస్తుండగానే పొలంలోంచి ఆయన్ని పోలీసులు ఆ రోజు తీసుకెళ్ళిపోయాడు. అదే ఈ ఊరికి ఆయన చివరిసారిగా రావడం పంతొమ్మిది వందల ఎనభై జాన్యువరి అనుకుంటాను అది నాకు తెలిసి, I mean if I'm correct.
ఆ రోజున ఆయన వెళ్ళిపోయినప్పుడు అందరూ చూస్తున్నారు, పల్లెటూరు కదా, అందరూ ఒక చిన్న విషయం జరిగిందంటే పోలీసులు వచ్చారంటే పెద్ద ఇష్యూ ఆ రోజున. అందరూ కూడా చూసుకుంటుండగా వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత కళ్ళకు కనిపించలేదు. ఇంత గొప్ప వ్యక్తి అని తర్వాత జనరేషన్ పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారు. మా ఊర్లో, మా కుటుంబాల్లో, మా నంబాళ్ళ కుటుంబాల్లో, మా ఊర్లో పుట్టాడు కదా, ఈయన ఒక్కసారి చూసుకుందామని ఊరందరూ కూడా. లేదా అప్పుడు ఆయన చూసినటువంటి, ఇప్పుడు మా అక్కయ్య ఉన్నారు, ఆయన ఆ రోజు ఆవిడ చూస్తున్నారు.
అంటే చిన్నప్పుడు ఆయనకి నాన్నని కోల్పోవడం జరిగింది.
అలాంటి వ్యక్తి
కనీసం ఆయన స్థానంలో ఇప్పుడు వాళ్ళ అన్నగారు ఉండి కనీసం ఆయన ఆఖరి కళ
ఇప్పుడు మేమందరము వాళ్ళ బ్రదర్ కూడా అదే. ఇప్పుడు ఒక్కసారి ఆయనకి మనం హిందూ ధర్మం ప్రకారం ఎలాగో ఆయన చనిపోయారు, ఆయన జీవితం అయిపోయింది. అట్లీస్ట్ మనం ఆఖరిగా చేయాల్సిన హిందూ స్పిరిచువల్ రైట్స్ అవి ఉన్నాయి కదా, ఒక్కసారి చేసి మనం ఏదో తృప్తి పడదాము అనేది మా అందరికీ ఆ కోరిక. అది కూడా నెరవేరనివ్వలేదు. అదంతా మాకు చాలా కష్టం కలిగించే విషయంగానే ఉంది మాకందరికీ కూడా అది విషయం.
ఆయన నక్షత్రం ఏదో అన్నారు.
ఆయన పునర్వసు నక్షత్రంలో పుట్టారు. అంటే శ్రీరాముడు పుట్టిన నక్షత్రంలో పుట్టారు కదా, మరి అందుకోసమే ఇంత కష్టం. అంటే కోనల్లోని, అడవుల్లోని, కొండల్లోని గిరిజనుల కోసమే కదా, గిరిజనులతో కలిసి ఆయన బతికాడు నలభై ఐదు సంవత్సరాలు. ఆయన పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తే ఈ నలభై ఐదు సంవత్సరాలు వనవాసం చేశాడు.
చివరికి ఇలాగ
చివరికి ఇలాగైపోయాడు. నాకు అదే ఆ రోజు నేను చదువుతుంటే కూడా వాళ్ళందరికీ కూడా మీకన్నా ఆయన వాళ్ళని తప్పించాలని చూశారట ఆయన్ని, ఇంత పెద్ద లీడరు ఉండాలి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈయన తప్పించి వెళ్ళిపోవాలని అంటే, నో నో నో, మీకన్నా నేను ముందే వెళ్ళిపోవాలి తప్ప మిమ్మల్ని ముందు పెట్టి నేను వెళ్ళకూడదని అంటే, అది చూస్తుంటే ఎవరైనా ప్రాణం దగ్గరికి వచ్చేసరికి మనం ఆలోచించగలిగే వ్యక్తి ఉంటారా అనేది చాలా మమ్మల్ని కదిలించేస్తున్న విషయం.
లేఖలో కూడా చెప్పారు. ఆ కమిట్మెంట్.